సదయే, ఆమె సజ్జనుల యందు అలా భావన చెయ్యవలసిన అవసరం లేకుండా నిలబడిపోయి ఉండిపోయి ఉంటుంది. ఆమె అటువంటి వారి యందు సహజంగా విశేషమైన దయని పొందుతుంది. సజ్జనుడని ఎవరిని పిలుస్తారు అంటే ఎవరు ధర్మమును ఆచరిస్తున్నాడో వాడే సత్పురుషుడు, వాడే సజ్జనుడు. నేను ధర్మం తప్పలేదు అన్న ధైర్యం నీకున్నంతసేపు, నువ్వు ధర్మాచరణమే చేస్తున్నంతసేపు నీకు రక్ష ఎవరు? పరదేవత. ఆమె రక్ష నీకుండగా నిన్ను చెనకడం సాధ్యం కాదు. ఇప్పుడు వర్షం వస్తోంది, వర్షపు నీటికి తడవకుండా బట్టలు వేసుకున్నాడు అనుకోండి, రెయిన్ కోట్ అంటారు కదా, అది వేసుకున్నాడు, వాడికి భయం ఏంటి? గొడుగు వేసుకున్నాడు, భయం ఏంటి? ఆయనకి భయం లేదు, ఎందుకంటే is rain proof. ఆయన గొడుగు వేసుకున్నాడు, రెయిన్ కోట్ వేసుకున్నాడు, ఆయనకి వర్షం భయం ఏంటి? ధర్మా ప్రూఫ్, ఆయన ధర్మాన్ని పాటిస్తున్నాడు, అందుకని ఆయనకి భయం లేదు. ఎందుకు భయం లేదంటే ఆయన పరదేవతానుగ్రహ సంపన్నుడు. ఆ ధర్మం ఆయనకి ఎప్పుడూ పరదేవత యొక్క రక్షణ కల్పిస్తుంటుంది. ఆయన్ని చెనకడం సాధ్యం కాదు, చెయ్యలేరు. ప్రయత్నం చేసినా చేసినవాడు పడిపోతాడు తప్ప ఆయన పడే అవకాశం లేదు. ఎందుకంటే ఆ తల్లి రక్షణలో ఆయన ఉన్నాడు. కాబట్టి అటువంటి తల్లి ఎవరుందో ఆమె ఆ ధర్మమును అనుష్ఠించిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ యందు ఎప్పుడూ ప్రకాశిస్తూ ఉంటుంది, ఎప్పుడూ ప్రకాశిస్తుంది. వాళ్ళు ఎంత పూజ చేశారు, ఎంత తపస్సు చేశారు, ఏ నోముల్లో ఇవన్నీ ఆవిడ అడగదు. ధర్మమును పాటించావా?